Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును, చెవియొగ్గును. EAR HOOK. ఈ వచనం మనం చూస్తే యేసు క్రీస్తు ప్రభువారు పుట్టు గుడ్డివాడిని స్వస్థపరిచిన తర్వాత ఆ స్వస్థత నొందిన వ్యక్తిని యూదులు అనగా మత నాయకులు పరిసయ్యులు ప్రశ్నిస్తున్న యొక్క సందర్భములో అతను ఈ మాటలు చెబుతా ఉన్నాడు. పరిసయ్యులు యేసును పాపిగా ముద్ర వేశారు మరియు ఆయన చేసిన అద్భుతాన్ని నమ్మడానికి నిరాకరించారు వాళ్ళు. ఆ గుడ్డివాడు తాను ఎలా స్వస్థత పొందానో పదే పదే వివరించాడు. పరిసయ్యుల ప్రశ్నలకు విసిగిపోయి తన అనుభవము మరియు సాధారణ జ్ఞానము ఆధారంగా ఆ వ్యక్తి ఈ బలమైన ప్రకటన చేశాడు. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఈ వాక్యం యొక్క లోతైన అర్థం మనం ఆలోచన చేస్తే, దేవభక్తుడై ఉండి అనగా దేవునికి భయపడే, దేవుని పట్ల లోతైన గౌరవము, దేవుని పట్ల భయము మరియు భక్తి కలిగి ఉండటము. అంటే దేవుడు ఉన్నాడని, ఆయన సర్వశక్తిమంతుడని మరియు ఆయనకు లెక్క అప్పగించాలని గుర్తెరిగిన వ్యక్తి దైవభక్తుడై ఉంటాడు, భయపడి ఉంటాడు. ఆయన చిత్తమును చొప్పున జరిగించిన ఎడలా అంటే ఆయన చిత్త ప్రకారము జరిగించే కేవలము దేవుని యందు నమ్మకము కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఆయన ఆజ్ఞలను పాటించడము మరియు ఆయన కోరిన విధంగా జీవించడము, విశ్వాసాన్ని చేతులలో చూపించడము, క్రియల్లో చూపించడము. ఆయన వాని మనవి ఆలకించును అంటా ఉన్నాడు. ఆయన వారి ప్రార్థన వింటాడు అని చెప్తా ఉన్నాడు. దేవుడు అందరి ప్రార్థనలను యాంత్రికంగా వినడు. ఆయనతో సరైన సంబంధములో ఉండి ఆయనను గణపరిచే వారి ప్రార్థనలకు ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపుతాడు మరియు వాటికి జవాబిస్తాడు మన ప్రభువు. బైబిల్లోని ఈ భాగం మనం చూస్తే నిజమైన భక్తి మరియు విధేయత కలిగిన జీవితము దేవునితో మన సంబంధాన్ని ఎలా బలపరుస్తుంది మరియు మన ప్రార్థనలకు ఆయన ఎలా జవాబిస్తాడు అనే విషయాన్ని ఈ యొక్క వచనాలు బోధిస్తా ఉంది. మీరు దేవుని చిత్తమును ఎరిగి జరిగించుచున్నప్పుడు ప్రభు మీ యొక్క ప్రార్థనకు జవాబిచ్చును. ఆయన యొక్క వాగ్దానములన్నీయు అవుననియు ఆమెననియు నెరవేర్చి ఇచ్చును. ఆయనకు చిత్తమైన దానిని చేసినట్లయితే నిశ్చయముగానే ప్రభు చెవియొగ్గును. ఈ మాటలను పలికినది ఎవరు?
పుట్టు గుడ్డివాడయుండి యేసునిచే కన్నులు తెరవబడిన ఒకడు పరిసయ్యులను సద్దూకయ్యులను యేసును గూర్చి వాని యొద్ద ప్రశ్నలపై ప్రశ్నలు ప్రశ్నించినప్పుడు దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించినడలా ఆయన వాని మనవి ఆలకించునని జవాబిచ్చాడు. దావీదు దేవుని చిత్తమును చేయుటకు తన్ను తాను సమర్పించుకున్న ఒక మనుష్యుడిని బైబిల్ గ్రంథంలో చెప్తా ఉన్నాడు. కీర్తనలు ఇరవై ఒకటి రెండవ చరణంలో మనం చూస్తే, అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. అవునండి, ఇక్కడ మనం చూస్తే తన్ను తాను సమర్పించుకొని దేవునికి లోబడి జీవిస్తున్న వ్యక్తిని గురించిన యొక్క మనవి దేవుడు ఏ విధంగా ఆలకించి అంగీకరించి సఫలము చేస్తున్నాడు ఇక్కడ దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు. సామెతల గ్రంథము పన్నెండు ఐదులో కూడా మనం చూస్తాము, నీతిమంతుల యొక్క మనోభిష్టములు, నీతిమంతుల యొక్క తలంపులు, ఉద్దేశములు కూడా దేవునికి అంగీకారములై ఉన్నవని చెప్పబడతా ఉంది. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములని సామెతలు పన్నెండు ఐదులో మనం చూస్తా ఉన్నాం. మీరు అడుగుచున్నది, ప్రార్థించుచున్నది, విన్నవించుచున్నది దేవునికి ఇష్టమైనదిగా ఉన్నదా అను సంగతిని తలంచి చూడవలెను. సొలొమోను జ్ఞానమును దేవుని వద్ద అడిగి ప్రార్థించినది మనం అక్కడ చూస్తే ప్రభువునకు అంగీకారమైన ఒక ప్రార్థన అయి ఉండినది. నీ మాట చొప్పున చేసి తిని అని ప్రభు సెలవిచ్చెను. మీ యొక్క హృదయమునందు దుష్ట తలంపును కలిగి ఉన్నట్లయితే ప్రభు మీ యొక్క ప్రార్థనను ఆలకించడు. అదే సమయమునందు ఆయన మనం చూస్తే ఒకటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా మనం చూస్తే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించినదే. దేవుని యొక్క చిత్తమును చేయుచున్నప్పుడు మనకు సహనము మిగుల ఆవశ్యమై ఉన్నది. కాలము జాప్యమైనను కూడా ప్రభు నిశ్చయముగా దానిని నెరవేర్చును. అబ్రహామునకు సారా ద్వారా ప్రభు ఒక సంతానమును వాగ్దానము చేశాడు. అయితే సారా దేవుని చిత్తము నెరవేరుటకు కనిపెట్టి ఉండలేదు. దేవుని చిత్తమునకు భిన్నముగా అభ్యంతరపరుచునట్లు తన యొక్క దాసురాలైన హగరును అబ్రహామునికి ఇచ్చెను. ఆమె వలన సంతానము కలుగును, ఆమె వలన మన యొక్క తరము స్థాపింపబడును అని చెప్పెను. ఈ విధముగా ఇష్మాయేలు జన్మించెను. నేడును ఇశ్రాయేలీయులకును ఇష్మాయేలీయులకును మధ్య సమాధానము లేదు. సారా కాస్త సహనముతో కనిపెట్టి ఉండినట్లయితే ఇంతటి ఘోరాలు సంభవించి ఉండేది కాదు. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ ప్రభు యొక్క పరిపూర్ణ చిత్తమును మీ యొక్క జీవితమునందు నెరవేరుటకు సమర్పించుకుని కనిపెట్టుకుని ఉండుడి. ఆమేన్.
నేటి ధ్యానమునకై ఒకటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచన బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును, అతనికి నేను నమ్మకమైన సంతానము పుట్టింతును. ఆమేన్. ప్రభు అంటున్నాడు, నమ్మకమైన ఒక యాజకుని నియమించుకుంటాడని చెప్పబడతా ఉంది. ఇక్కడ మనం చూస్తే ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, నీ చిత్తానుసారముగా జరిగించినప్పుడు మా ప్రార్థనలు ఆలకించుచున్నందుకు నీకు స్తోత్రముల తండ్రి. నీ చిత్తములో చేసే ప్రతి ప్రార్థనకి నిశ్చయముగా చెవియొగ్గు తండ్రి, నీకే స్తోత్రములైనా. నీ వాగ్దానములన్నీ అవును ఆమేన్ అనునట్లు ఉన్నందుకై స్తోత్రముల తండ్రి. పరిసయ్యులు సద్దూకయ్యులు అడిగిన ప్రశ్నలకు యేసు పాపి మాట వినడేమో కాని ఆయన చిత్తము జరిగించువాని మాట వినునని చెప్పినట్లు చేసిన దేవా నీకు స్తోత్రముల తండ్రి. దేవా, దావీదు వలె సమర్పణా జీవితము నిమ్ము తండ్రి. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములని నీ దృష్టికి అంగీకారయోగ్యమైనవి తండ్రి, నీకు స్తోత్రముల తండ్రి. దుష్ట తలంపుల ప్రార్థన మీరు వినరు, మేము అట్లా ఉండకుండా సహాయము చేయము తండ్రి. జవాబు ఆలస్యమైనా సరే సహనముతో వేచి చూసే మనసు నిమ్ము తండ్రి. సారా వంటి తొందరపాటు మాలో తీసివేయము తండ్రి. ఎల్లప్పుడూ సహనము కలిగి నీ పూర్ణ చిత్తము నెరవేర్చు ధన్యత నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.